ఆ ప్రైజ్ లార్డ్ సార్.
ప్రెసిడెంట్ అండి ఎవరు?
ఆ, అయ్యా పాస్టర్ గారు.
అవునండి, ఎవరండి?
అయ్యా అయ్యా నా పేరు దానియల్ సార్, మాది విజయవాడ.
అవునండి,
ఆ, మే- మాట్లాడదామని చేసాం అయ్య గారు.
అవునండి, చెప్పండి.
అయ్యా అయ్యా మంది ఎక్కడ మంది ఎక్కడ సార్?
వైఎస్ఆర్ కాలనీ. మీరు ఎక్కడండి?
ఆహా. Okay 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 sir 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 praise Lord sir. అయ్యా ఏం లేదు, మా మా కుర్రోడికి అతనికి ఎయిడ్స్ ఉంది సార్. ఆ, దాని మీద ఏంటంటే కొంచెం తటపటాయిస్తుంటే వైద్యం చేయిస్తున్నాం కానీ ఇంకా మన దగ్గరికి వస్తే ఏమన్నా చూద్దాము, ఒకవేళ ఏదో ప్రార్థన ఏమైనా చేస్తారేమో అని ఆలోచిస్తూ ఫోన్ చేశాను
మీరు ఎక్కడండి?
సార్. మాది హలో సత్యనారాయణపురం సార్.
సత్యనారాయణపురం. మీరు ఈ నెంబర్ ఎవరిచ్చారు మీకు?
ఆ, నాకు ఈ ఫోటో వచ్చింది సార్. ఏంటంటే మన ఫోటోలు పెట్టారైనా మీది నెంబర్ ఉంటుంది చూడండి ఇందులో అని పంపించారు. ఏదో ఐదో తారీఖు ఆరో తారీఖు ఏదో ఉంటుందండి మీటింగ్ అని.
అవునండి, అవునండి, అవునండి,
ఆ దానికోసం మీకు ఫోన్ చేసిన అయ్య గారు. విజయవాడే కదా మంది.
అవునండి.
ఆ ఎక్కడండి విజయవాడ?
మీరు నాకు అడ్రస్ చెప్పండి, నేను ప్రార్థన పూర్వకంగా మీ దగ్గరికి ప్రభు చిత్తాన్ని బట్టి వస్తానండి.
ఆ, అట్లనా, మేమే వస్తాం సార్. ఎప్పుడు రమ్మంటారు చెప్పండి.
అవసరం లేదండి, అంటే నేను బయట మీటింగ్స్ కి తిరుగుతూ ఉంటాను, నేనే కలుస్తాను.
అయ్యా అయ్యా ఏం లేదు పా- పాస్టర్ గారు, ఇప్పుడు నాకేంటంటే డౌట్, నేను బైబిల్ మొత్తం చదివాను అయ్య గారు.
అదే మీ మీ అడ్రస్ చెప్పండి.
అయితే మనుషుల పాపాల కోసం యేసు వారు చనిపోయినట్టు ఎక్కడా కనిపించలే నాకు. ఇది ఎక్కడైనా ఉందా అనే ఆలోచనతో ఎప్పటి నుంచో అనుకుంటున్నా. సరే ఈయన ఇటు ఫోటో ఇది పంపించారు కదా మీ నెంబర్, ఒకసారి కనుక్కుందాం, అతని ఎయిడ్స్ వ్యాధి అతని కోసం ఇక్కడ పరిచయం చేద్దామని ఫోన్ చేశాను అనమాట. ఇప్పుడు యేసు వారు చనిపోయినట్టు ఎక్కడుంది సార్ మన పాపాల కోసం?
అదేలేండి, అవును. మీరు బైబిల్ మరొకసారి జాగ్రత్తగా ప్రభువుని ఆత్మ నడిపింపు ప్రకారం చదవండి అండి, ఖచ్చితంగా మీకు అది బయలుపరచబడుతుంది.
అక్క- కాదండి కాదండి, నేను ఒక్కసారి కాదు మూడు సార్లు చదివాను. నాకు ఎక్కడ కూడా యెహోవా ఎక్కడ కూడా మనుషుల పాపాల కోసం యేసు అనే ఒక అతన్ని సృష్టించి శిలువ మీద మరణింపజేస్తాను ఏ రోజు రాజు దగ్గర, అప్పుడు మనుషుల పాపాలు పోతాయని స్పష్టంగా యెహోవా చెప్పలేదు. రెండు, యేసు మనుషుల పాపాల కోసం శిలువ మీద చావడానికి వచ్చాను నేనని యేసు చెప్పలేదు. మూడు, మనుషుల పా రెండు మూడోది ఏంటంటే మనుషుల పాపాల కోసం సిలువే చంపుతున్నాం ఇతనని ఏ రోజు రాజు కూడా చెప్పలా.
అంటే సాక్ష్యం అనేది పకడ్బందీగా ఉండాలి, ఎందుకంటే పరిశుద్ధ గ్రంథం కాబట్టి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మీకు చాలా చిక్కు ఏంటంటే అయ్యగారు, ఒక ప్రవచనం ఉంటది యేసుకి, యూదా వంశంలో నీతి చిగురు పుట్టింతును, ఆయన రాజగును, రాజా రెండు జనాంగం జనాంగమును ఏకం చేయను, రాజ్యము స్వల్పకాలం పాలించును, రాజ్యము నెమ్మదించును అని ఉంటది. ఇప్పుడు యూదా వంశం నుంచి ఈయన రావాలి, అవునా?
సరే, ఒక విషయం నేను నాకు ఒకటి అర్థమైన విషయం ఏంటంటే, మీరు దేవుని వాక్యాన్ని దాన్ని దానికి లోబడి అది మీకు తెరవబడేటట్లుగా దానికి లోబడితే మీకు అది తెరవబడుతుందండి.
ఉమ్. ఏమండి, నేను లోబడతానండి, మీరు నాకు సమాధానం చెప్పండి సార్. నాకు లోబడడం పైన పడడం వద్దండి. మీరు పాస్టర్ కాబట్టి మీ బాధ్యత ఉంది. ఇప్పుడు ఆ ప్రవచనం ఎక్కడ నెరవేరింది? ఇప్పుడు యూదా మనవడు గాని కొడుకు గాని ముని మనవడు గాని మేరీతో సెక్స్ చేసి పిల్లోని కనాలి, ఎందుకని ఆయన వంశం కాబట్టి. నీతి చిగురు, నీతి చిగురు అంటే ఆ యూదానే వ్యభిచారి. ఆ వ్యభిచారి వంశం వ్యభిచారి వంశంలోంచి నీతి చిగురు ఎలా వచ్చింది? ఒక దొంగ నుంచి నీతి చిగురుని ఎలా పుట్టిస్తాం? ఇప్పుడు యూదా వాళ్ళ తన కోడలతో వ్యభిచారం చేస్తాడు.
ఒక నిమిషం సార్, ఒక నిమిషం.
ఉమ్.
మీరు ఎక్కడున్నారు? మీరు ఎక్కడ ఉంటారు? ఒకసారి నాకు అడ్రస్ చెప్పండి.
విజయవాడ సార్.
అదే విజయవాడ ఎక్కడ?
Satyanarayanapuram.
సత్యనారాయణపురంలో ఎక్కడ?
Satyanarayanapur sir, market yard.
Market yard దగ్గర ఎక్కడ?
మీరు ఎప్పుడు వస్తారా చెప్పండి.
ఆహా, ఇప్పుడు వచ్చేంత తీరిక నాకు లేదు.
మీరు రండి, నుంచుంటా నేను సెంటర్లో నుంచుంటా.
కాదు కాదు, నేను పర్టికులర్ గా నేను పర్టికులర్ గా ఎందుకు అడుగుతున్నానంటే నాకు వచ్చేంత తీరిక లేదు.
ఆ,
అట్ the same time నాకు దేవుణ్ణి ఎవరికో రుజువుపరచాలని కూడా లేదండి. ఇప్పుడు వాక్యం ఏం చెప్తుందంటే నమ్మిన వాడు నమ్మినట్టుగా ఇదవుతాడు.
ఆ.
ఒకవేళ నమ్మకపోతే కనుక it's up to ఒక మనిషి యొక్క చాయిస్. ఇప్పుడు దేవుడు
లేదండి, యేసు వారు ఏమంటాడు? సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి
అవును సువార్త ప్రకటించమని చెప్పారు.
సువార్త ప్రకటించమన్నారు.
మీకు ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను అనండి.
అంటే మీ అంటే ఇప్పుడు మీరు కోటాలు ఎందుకు పెడుతున్నారు? బహిరంగంగా మీ ఎయిడ్స్ తగ్గిస్తాను ఎందుకు చెప్తున్నారు?
అది
యేసుని పరిచయం చేయడానికి.
ఎవరు నేను ఎయిడ్స్ తగ్గిస్తానని చెప్పలేదే.
ఉమ్. అరే అరే, మీరు మీ- మీరు చూసుకోండి, ఒక మత్తు పదార్థాలు వాడిన వ్యక్తి బాగా అయిపోయాడు, యేసున్న వ్యక్తి కూడా బాగా అయిపోయాడు.
నేను అక్కడ యేసుక్రీస్తుని సువార్త ప్రకటిస్తూ అవును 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 పెట్టాము, అవును పెట్టాము.
మరి అట్లా బాగా అవటం అనేది అంటే అన్ని బాగా అవుతాయి కదా అంటున్నాను నేను.
అంటే ఏమండి, ఒక వ్యక్తి, ఒక నిమిషం, అంటే యేసు ప్రభు బాగు చేసేది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం బ్రదర్.
ఇప్పుడు అది అబద్ధమా నిజమా? ఎయిడ్స్ తగ్గదా యేసు నమ్మితే? మరి అప్పుడు ఎయిడ్స్ తగ్గేటట్టు అయితే మీరు కూడా ఎయిడ్స్ రక్తం ఎక్కించుకోండి, హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం అన్నాం కదా. అదే ఎయిడ్స్ వ్యక్తిని తీసుకొస్తాం, మీ దగ్గర తీసుకొచ్చి మీకు కూడా ఎక్కిస్తా.
అంటే నాకు అర్థమైన విషయం ఏంటంటే, ఇప్పుడు నాకు అర్థమైన విషయం ఏంటంటే మీరు మీరు హండ్రెడ్ పర్సెంట్ క్రిస్టియన్ కాదు, అయితే మీరు ఏదో టెస్ట్ చేయడం
ఏమంటే కాదనుకోండి, అయ్యేటట్టు మీరు చేయొచ్చు కదా. యేసు యేసు ఆ దమ్ము ధైర్యం లేదా మీ?
అది నేను బలవంత పెట్టడానికి ఏం లేదు బ్రదర్.
ఉం?
హలో సార్, అది నేను బలవంత పెట్టడానికి లేదు.
ఉం.
జీవ మార్గాన్ని బోధించే బాధ్యత మాకుంది.
ఏముందండి, యేసుని పరలోకం పోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
బోధిస్తాం బోధిస్తాం.
నేను పోతానా చెప్పండి? పరలోకం మీరు పోతారా?
ఎవరైనా గనక నమ్ముకోవాలి.
యేసు యేసు పరలోకం పోయాడని నిరూపించండి.
ఓకే, మీ ఇప్పుడు ఒకటండి, మీకేదో నిరూపించుకున్నంత మాత్రాన దేవుడు దేవుడు ఇదని కాదు.
కాదండి కాదండి, నేను చూస్తున్నా కదా, పాస్టర్లు ప్రశ్నిస్తే పారిపోతారు.
మీరు నమ్మకపోతే దేవుడు దేవుడు కాకపోడు.
మీరు పారిపోయే వాళ్ళు ఉన్నారా, ధైర్యంగా మాట్లాడే వాళ్ళు ఉన్నారా? రెండిట్లో ఎవరిలో ఉన్నారు చెప్పండి మీరు.
అంటే ఒకటేంటంటే వాక్యం కూడా ఒకటి చెప్తుంది ఏంటంటే, నీ మాటల్లో ఉన్న జ్ఞానాన్ని ఎదుటివాడు గ్రహించలేనప్పుడు నువ్వు అతనితో మాట్లాడొద్దని కూడా వాక్యం చెప్తుంది.
ఆ ఉమ్. ఆడ ఇంకోటి కూడా ఉంది, ఎవడైతే మొండిగా వాదిస్తాడో వాడి ఖచ్చితంగా యేసు పేరిట బాప్టిజం ఇచ్చే వరకు మీరు విడిచకండి అని చెప్పి యేసు వారు చెప్పాడు.
ఇప్పుడు నేను పర్టికులర్ గా దీని గురించి మీతో డిబేట్ పెట్టుకోవడానికి కానీ మీకేదో రుజువుపరచుకోవాల్సిన అవసరం నాకు లేదు బ్రదర్.
కాదండి, యేసు మన పాపాల కోసం ఎక్కడ చచ్చిపోయాడు చెప్పండి. మీరు ప్రార్థన చేస్తుంది అదే, యేసు మన పాపాల కోసం చచ్చిపోయాడని మీరు ప్రచారం చేస్తున్నాడు. ఎక్కడుందో చెప్పండి. నేను నేనేం తప్పు మాట్లాడానా, బూతు మాట్లాడానా? ఎందుకు సార్ మీరు సీరియస్ అవుతారు? నా అడ్రస్, నా ఇంటి అడ్రస్, పిన్ కోడ్ అన్ని అడుగుతున్నారు.
నేను మీ నేను మీ మీద సీరియస్ అవ్వలేదు. నేను నేను క్యాజువల్ గా మీతో మాట్లాడు అంటే ఇప్పుడు నేను మీకు చెప్పినా కానీ మీరు అర్థం చేసుకునే మోడ్ లో మీరు లేరు.
ఆ కాదండి, ఇప్పుడు యేసు యేసు దేవుడు ఎవరు?
నేనేం చె- ఆ, అట్లాంటప్పుడు నేను చెప్పను.
యెహోవానా, యేసా, పరిశుద్ధాత్మ? ఎవడు దేవుడు ముగ్గురులో చెప్పండి పోనీ.
అది నాకు తెలుసు బ్రదర్, అది నాకు తెలుసు.
ఎవరు నీకు తెలుసు, నాకు చెప్పు మరి.
ఎవరు నేను నేను చెప్పినా మీరు అర్థం చేసుకోలేరు, అందుకని చెప్పను.
అరే ఇప్పుడు మీరు చెప్పలేనప్పుడు మీకు తెలియదనే అనుకోవాలి, మీ పాస్టర్ గారు అనుకోవాలి.
సరే, మీరు అనుకున్న మీరు అనుకున్నంత మాత్రమే నేను కాకుండా పోను కదా.
అబ్బే చీ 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 చీ, ఇంత మీరు పురికోవాలనుకోలేదు సార్. మీరేదో ధైర్యం వస్తుంది, విషయం తెలిసినోడు అనుకున్నాను.
నో ప్రాబ్లం బ్రదర్. అంటే మీరు సర్టిఫికేట్ ఇస్తే నేను పిరుకున్నా ధైర్యవంతున్నా అనేది లేదు.
ఇప్పుడు యెహోవా యెహోవా ఏం చెప్తాడంటే, నీవు స్వాధీనం చేసుకున్న ప్రదేశంలో అందరినీ చంపమంటున్నాడు.
నేను ఏమై ఉన్నానో
కత్తివాటున్న ద్వితీయోపదేశకాండం ఏడో అధ్యాయం ఒకటి నుంచి ఆరు.
నేను చెప్పడానికి
యెహోవా చెప్పాడు కాబట్టి చేద్దామా?
ఓకే, వన్ థింగ్ బ్రదర్, మీ మీ మీ
ఇప్పుడు చంపమనేవాడు దేవుడు ఎట్టయితాడండి?
అది ఒక నిమిషం చెప్తానండి.
ఉమ్.
నాకు నేను చెప్పగలిగిన విషయం, చెప్పగలిగిన సమాధానం నా దగ్గర ఉంది. బట్ వన్ థింగ్ ఏంటంటే దాన్ని అర్థం చేసుకోగలిగిన జ్ఞానం మీరు గనక దేవునికి లోబడితే వస్తది.
ఆ చెప్పు. అరే నేను లోబడ్డానండి, లోబడ్డాను, పైన కూడా పడ్డా దేవుడికి.
అది ఎవరు ఆహా, మీరు ఎటు పడినా కానీ మీ హృదయం దేవునికి అప్పగించుకుంటేనే అవుతుందండి.
అప్పగించాను సార్, రాత్రి అర్ధరాత్రి పూట అప్పగించా.
అంటే ఇది లో- లోబడ్డ
యేసు నా కాడికి వచ్చాడు, కూర్చున్నాడు, నీకు ఫోన్ చేయమన్నాడు. నేను కావాలంటే యేసు మీద ప్రమాణం, మేరీ మీద ప్రమాణం, యెహోవా మీద కూడా ప్రమాణం. చెప్పండి ఇంకా.
Nothing brother. ఇప్పుడు నేను మీకు అర్థమయ్యేటట్టుగా చెప్పినా మీరు డైజెస్ట్ చేసుకునే ఇదిలో నేను లేను కాబట్టి I don't want to waste my time.
అరే నాకు జీర్ణశక్తి ఎక్కువ అండి, నేను డైజెస్ట్ చేసుకున్నా, ఇను తిన్నా కూడా జీర్ణం అవుతుంది.
మీరు ఏమని అనుకోండి, హలో బ్రదర్ ఒక్క నిమిషం వినండి, let me talk first.
చెప్పండి.
నన్ను మాట్లాడినా నేను మాట్లాడేటప్పుడు మీరు వినండి, మీరు మాట్లాడేటప్పుడు నేను వింటాను. సో ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు మీరేమి నన్ను పిరుకోవడం గానో లేకపోతే ఇదని కాదు, మీరు ఏమనుకున్నా కానీ I don't mind.
Very good sir, very good
నాకు అసలు ఎదుటి వ్యక్తి యొక్క ఒపీనియన్ అనేది నాకు ఇది లేదు.
సార్. నాకేం అర్థం ఏమైతుందంటే మిమ్మల్ని అమాయకంగా నమ్మి దశం భాగాలు ఇచ్చే వాళ్ళ దగ్గరికే మీ ఆటలు జల్లుతాయి.
ఒకటి నేను దేవుణ్ణి తెలుసుకోవటం.
ప్రశ్నించే వాళ్ళ దగ్గర మీ ఆటలు జల్లవు, మీరు పారిపోతారు.
ఎవరు బ్రదర్? మీరు ఏ మీరు దశంభాగాలు అని అంటున్నారు కాబట్టి నేను అసలు నా సంఘానికి ఏం బోధిస్తానో తెలుసా?
ఉమ్. ఆ,
నా సంఘాన్ని నేనేం బోధిస్తాను తెలుసా?
ఆ,
దశమ భాగం అనేది అసలు పాయింట్ కాదు. ఒక విశ్వాసి తాను ఎదిగిన విధానాన్ని బట్టి, తనకి దేవుని మీద ఉన్న ప్రేమను బట్టి దేవునికి ఏదైనా ఇచ్చేయచ్చు.
ఆ. అంటే కాదండి, విశ్వాసి లాభపడితే మీకు ఇవ్వాలి అంతేనా?
అంతేగాని దశమ భాగాలు అడుక్కుంటాకో లేకపోతే ఎవరు?
విశ్వాసి లాభపడితే మీకు ఇవ్వాలి అంతేనా?
మీకు ఇంకొక విషయం చెప్పమంటారా? నేను ఏనాడు నోరు తెరిచి దశమ భాగాలు ఇవ్వండి అన్న మాట ఎవరిని నేను అడగలేదు.
ఉమ్. కాదండి, మీరు తీసుకున్నారా లేదా దశం భాగం చెప్పండి ప్రమాణ పూర్తిగా.
నేను తీసుకున్నాను, నాకు ఇస్తారు.
మరి ఇంకేమండి, డబ్బులు డబ్బులు విశ్వాసులు డబ్బు తిన్నోడు విశ్వాసులు పెంట తిన్నట్టు.
నేను అడుక్కోనండి, నేను అడుక్కోను, నేను అడుక్కోను. ఆ మీరు మీరు బ్రదర్, మీరు నోటికొచ్చినట్టు మాట్లాడద్దు బ్రదర్, మీరు పద్ధతిగా మాట్లాడండి.
ఎక్కడా కూడా దశమ భాగం అనేది అమలాకేలికి ఇవ్వబడింది. అది దోచుకున్నాక తీసుకున్న సొమ్ము, అది కష్టపడ్డ దాంట్లో మీరెట తీసుకుంటారు?
అది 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 మీరు ఇవ్వలేనప్పుడు మీరు ఎలా మాట్లాడతారు?
కష్టపడ్డ సొమ్ములో మీరు ఎలా తీసుకుంటారండి? దోచుకునే దాంట్లో కదా యెహోవా వాటా తీసుకుంది.
మీరు ఇవ్వనప్పుడు మీరు ఎలా మాట్లాడతారు బ్రదర్? మీరు ఇవ్వలేదు కదా, మీరు ఇవ్వలేదు కదా.
ఏమండి, నేను మీరు విశ్వాసుల దగ్గర తీసుకున్నారు కదా, విశ్వాసులు పెంట తిన్నట్టే, విశ్వాసులు పెంట తిన్నట్టే.
మీరు నాకు ఇచ్చారా? మీరు నాకు ఇచ్చారా?
మీరు విశ్వాసులు కష్టం తింటున్నారు కాబట్టి వాళ్ళు పెంట తిన్నట్టే.
నోటికి నోటికి ఏదొస్తే అది మాట్లాడదు బ్రదర్.
మీరు మా ఎవలప్పములు సార్, మంచి మలంతో ఎవలప్పములు చేసుకుని తినమన్నాడు కదా యెహోవా, అలా తిన్నట్టు మీరు.
మరే మీరు ఏదో అనుకుని మీరు చేశారు.
విశ్వా కాదండి, మీకు కాళ్ళు చేతులు ఉన్నాయి, జ్ఞానం ఉంది, దేవుడు మీకు జ్ఞానాన్ని ఇచ్చాడు.
మీరు మొదట కాల్ చేసినప్పుడే
కష్టపడి బతకండి, కష్టపడి మన భార్య పిల్లలను పోషించుకోవాలి.
హలో మమ్మల్ని పోషిస్తుంది.
కానీ పది మందిని మతాలు మార్చి వాళ్ళ దగ్గర డబ్బులు దబ్బు తింటాం, అది అదే మగోడుతనం అంటే?
సరే సరే, మీ నోటికి
మగోడు అనేవాడు కష్టపడి బతుకుతాడండి. పది మందిని మతాలు మార్చి వాళ్ళ దగ్గర డబ్బులు దొబ్బడండి, నా ఉద్దేశం అది.
అదే మీరు నోటితో ఏది మాట్లాడినా దానికి దేవునికి లెక్క అప్పగించుకొని ఒకటి గుర్తుపెట్టుకోండి.
ఆ నేను నా ఇంటికి కూడా బేకర్లే కానీ యెహోవా కానీ చెప్పేది వినండి.
సెకండ్ థింగ్, నన్ను నన్ను నాకు అర్థమైపోయింది మీరు మొదట కాల్ చేసినప్పుడే సహోదరుడా
ఇప్పుడు ఒక వచనం ఉంటది సార్, సార్ నేను చెప్పేది వినండి. ద్వితీయోపదేశకాండం ఇరవై రెండో అధ్యాయం అక్కడ పదమూడు నుంచి ఇరవై మూడు చూడండి.
నాకు నాకు మీరు ఫోన్ చేసినప్పుడే నాకు అర్థమైంది బ్రదర్.
ఒక అమ్మాయికి సార్, ఒక ఒక పెళ్లి అయినాక ఒక అమ్మాయికి అనుమానం వస్తే, ఒకడి మీ ఒకడికి అనుమానం వస్తే పెళ్లి అయినాక మూడు రాత్రులు అయినాక వాడు అనుమానం వచ్చిన తర్వాత ఆ అమ్మాయిని సార్ లో దుస్తులు పది మంది చూపించాలి.
సార్ ఇదంతా నాకు అనవసరం సార్. ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం బ్రదర్.
చూపించి అందులో రక్తం ఉంటేనేమో ఆ అమ్మాయిని బతకనివ్వాలి, రక్తం లేకపోతే ఆ అమ్మాయిని రాళ్ళతో కొట్టి చంపమన్నాడు.
మీరు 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 ఒక విషయం చెప్తాను వినండి,
ఇంత దారుణమైనటువంటి వచనంతో ఎంతమంది ఆడపిల్లలు చచ్చిపోయారో చెప్పండి.
ఒక నిమిషం చెప్తాను వినండి, ఒక నిమిషం.
కన్నెపొర ఎంతమందికి ఉంటది? కన్నెపొర ఎంతమందికి ఉంటది?
మీరు ఇప్పుడు నేను ఈ
ఈ జ్ఞానం యెహోవాకు ఎందుకు లేకపోయింది? వాడు దేవుడా, రాక్షసుడా, పిశాచా?
నేను చెప్పిన దైవికమైన జ్ఞానాన్ని మీరు డైజెస్ట్ చేసుకునే పరిస్థితులు లేరు బ్రదర్.
అదే వాడు దేవుడైతే కదండి యెహోవా.
సో వన్ థింగ్ ఏంటంటే
యెహోవా అనేవాడు ఒక పిశాచి, వాడు ఒక అజ్ఞాని.
దైవ దూషణ చేయొద్దు బ్రదర్, దానికి చాలా పెద్ద తీర్పు ఉంటది.
వాడు ఒక అజ్ఞాని అయ్యి మీ మీ మీలాంటి అజ్ఞానుల్ని, ధన దాహం ఉన్న వాళ్ళని
మిమ్మల్ని ప్రేమించి నేను చెప్తున్నాను. మీకు ఇంకొక విషయం చెప్పనా, మీరు నన్ను తిట్టిన ఎన్ని సర్టిఫికేట్లు నాకు ఇచ్చినా, అంటే మీరు నేను పిరుకున్నాను, ధనదాహం ఉందని ఎన్ని అనుకున్నా నో ప్రాబ్లం.
ఈ ఈ దేశం మీదకి పంపించారు.
అది నా వ్యక్తిగతంగా కానీ నన్ను ఏమి అనువంత కూడా అది నన్ను ఇచ్చలేదు.
కాదండి, మీరు విశ్వాసుల్ని అమాయకులను చేసి వాళ్ళ దశంభాగం దొబ్బు తింటున్నారు కాబట్టి వాళ్ళ పెంట తిన్నట్టే సార్.
మీరెవరు బ్రదర్ చెప్పడానికి?
ఏ పాస్టర్ అయినా కానీ, ఏ పూజారి అయినా కానీ, ఏ ఊరైనా కానీ విశ్వాసుల్ని దేవుడి పేరట వాళ్ళ మతాన్ని మార్చి వాళ్ళ డబ్బు తింటే వాళ్ళ పెంట తిన్నట్టే సార్.
మీరెవరు చెప్పడానికి? మీరెవరు చెప్పడానికి? మీరెవరు చెప్పడానికి?
ఇది గుర్తు పెట్టుకోండి మీరు.
మీరు మీరు అదేనండి, మీరు ఎవరు చెప్పడానికి? మీరు ఇవ్వనప్పుడు మీరు జడ్జి చేయగలిగిన ఇది లేదు కాబట్టి.
నేను భారతీయునండి, సాటి భారతీయుడిగా నా జాతి యొక్క కష్టాన్ని మీరు దిగమింగుతున్నప్పుడు ఆ బాధ నాకు కలిగింది.
ఉమ్, దేశం అయితే మీరు పని చేయండి, మీరు భారతదేశం అన్న భారం బాధ్యత ఉంది కాబట్టి
ఆ మీరు మీకు కాళ్ళు చేతులు ఉన్నాయి, భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, మీరు కష్టపడండి, అడుక్కోండి. ఎలా అంటే జగదాంబ సెంటర్ లో నేను నీకు లక్ష రూపాయలు వేస్తా, జోలి బట్టి వేస్తా, నేను అడుక్కో అడుక్కొని తినవా?
మరే నోటికి వచ్చినట్టు మాట్లాడద్దు బ్రదర్. మరి నోటికి వచ్చినట్టు మాట్లాడద్దు.
ఇట్ట మతాలు మార్చడం ఎందుకు? ఏసు తగ్గుతున్నప్పుడు నీకు తగ్గదా, నీ భార్య తగ్గదా, నీ కొడుకు తగ్గదా? ఎక్కించుకోండి మీరు అందరూ.
మరే ఫ్యామిలీకి మాట్లాడేంత నీచమైన పద్ధతి, నీచమైన పద్ధతి మా దేవుడు మాకు నేర్పలా.
బుద్ధి జ్ఞానం ఉందా? సిగ్గుందా? యేసు అనేవాడు దుర్మార్గుడు, యెహోవా అనేవాడు రక్త పిశాచి. ఎలా దేవుడు అయ్యారు చెప్పండి మీరు? ఇప్పుడు సార్ సార్ ఇజ్రాయెల్లో యేసుని బ్యాన్ చేశారా లేదా?
లోకం మమ్మల్ని ద్వేషిస్తుందని దేవుడు చెప్పాడు బ్రదర్.
ఇజ్రాయెల్లోనే యేసుని బ్యాన్ చేసినప్పుడు ఈ దేశంలో ఎట్ట ప్రచారం చేస్తారు చెప్పండి మీరు?
అదంతా అదంతా చెప్పేది వినండి, చెప్పేది వినండి.
ఇప్పుడు ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ని రక్షించలేక వాళ్ళు నానా అవస్థలు పడుతున్నారు పాపం.
ఒకసారి నన్ను మాట్లాడిస్తారా? ఇతరులని ఇతరులని కించ
మీరు ఎట్టా ఈ దేవుడు మనల్ని రక్షిస్తారనుకుంటారు? ఇజ్రాయెల్ పుట్టిన ఇజ్రాయెల్లోనే యేసుని రక్షించట్లా.
అదే మీరు మీరు ఏ దేవుడని మీరు అనుకుంటున్నారో మీ దేవుని ఎరుకున్న పద్ధతి అంటే నాకు అర్థమవుతుంది ఇప్పుడు.
యేసు అనేవాడు ఇజ్రాయెల్ని రక్షించినప్పుడు భారతదేశాన్ని ఏ విధంగా రక్షిస్తాడు మీరు ఒకసారి ఆలోచించండి.
అది నాకు నాకు అదే నవ్వు వస్తుంది. ఇదంతా అనవసరం, ఇదంతా అనవసరం. నేను మీతో ఆర్గ్యుమెంట్ పెట్టుకుంటాను కానీ
ఎందుకు అనవసరం అండి? మీరు మా వాళ్ళనే మతం మారుస్తున్నారు. మా దళిత సోదరుని, మా బీసీ సోదరుని, మా ఓసీ సోదరుని, మా ఎస్టీ సోదరుని మీరు మతాలు మార్చి వాళ్ళ దగ్గర డబ్బులు దొబ్బుతున్నారు కాబట్టి మా బాధ్యతగా మేము అడుగుతున్నాం.
ఎవరిని ఉమ్, సరే వాళ్ళకే వెళ్ళి చెప్పండి, మీరు అలా డబ్బులు అయినా చేస్తున్నారు కదా, మీరు మళ్ళీ మనలోకి వచ్చేసేయండి అని చెప్పండి.
మీరు మీరు విశ్వాసంలో డబ్బు తీసుకుంటే ఇక నుంచి వాళ్ళ పెంట తిన్నట్టే మీరు అన్నం తినేటప్పుడు ఆలోచించుకోండి. మీ కష్టం మీరు పడండి, తప్పులేదు.
నన్ను నన్ను తీసుకోండి అని చెప్పడానికి మీకు ఎటువంటి లేదు.
మీరు అడుక్కొని బతకండి, కష్టం చేసి బతకండి, జాబ్ చేసి బతకండి.
నేను అదే మాట మీకు కూడా చెప్తున్నా, నేను అదే మాట మీకు కూడా చెప్తున్నా.
అరే చదువు లేని ప్రతి ఎదవ శాఖ సంఖలో బైబుల్ పెట్టుకొని పది మందిని మతాలు మార్చి బతకటమే.
నా నా
ప్రతి ఎదవ పాస్టర్ అయిపోయాడు ఈ దరిద్రం మాకు.
నేను అంటాను. ఆహా, okay okay okay, no problem.
ఇంత దరిద్రం ఏందో నాకే అర్థం కాదు.
మీరు అనుకున్నంత మాత్రాన మీరు అనుకున్న మీరు అనుకున్నంత మాత్రాన నో ప్రాబ్లం.
అడుక్కో తింటున్నా నాయన, ఇంత దరిద్రం బతికెందుకురా బాబు మీకు? అడుక్కోండి ఏమన్నా పది మంది డబ్బులు వేస్తారు, అది అది ఇంకా నిజాయితీగా ఉంటది, మహారాజులాగా ఉంటది అడుక్కోవటం. బాబు నా కాలు చేతులు లేవు, నాకు కాని రాదు, నాకు ఏమి తెలియదు కాబట్టి నాకు డబ్బులు ఏంటా, మేము నా పిల్లం పిల్లలు బతికించుకోవాలంటే అది ఇంకా మొగతనం. ఇట్లా మతాలు మార్చి బతకటం మొగతనం కాదు.
ఈ దైవ సంబంధమైన విషయాల్లో నీకు ఇది లేదు కాబట్టి నీకు ఏం చెప్పినా నీకు అలాగే ఉంటది, నీకు అలాగే ఉంటది.
అవునండి చెప్పు, ఏసు ఎక్కడ చచ్చిపోయాడు మన పాపాల కోసం చెప్పవా అని నిరూపించు.
ఉన్నది నో ప్రాబ్లం. నేను నీకు రుజువుపరచను, చెప్పను చెప్పను చెప్పను.
నీ పది లక్షలు ఇస్తా నేను.
నీ డబ్బు ఎవరికి కావాలి?
ఏసు ఎక్కడ మన పాపాల కోసం చచ్చిపోయాడు చెప్పు, నేను పది లక్షలు ఇస్తాను నీకు.
నీ డబ్బు ఎవరికి కావాలి?
పది లక్షలు ఇస్తా, నీ అడ్రస్ అయితే చెప్పు, నేను వస్తా, ఇప్పుడు ఇస్తా పది లక్షలు.
నాకు అవసరంలా. నీకు చెప్పాల్సిన అవసరం ఏంటన్నా?
నా గోల్డ్ షాప్ ఉంది, నా గోల్డ్ షాప్ ఉంది, పది లక్షలు ఐదు నిమిషాలు తీసిస్తాను నేను.
యేసు ఎక్కడ చచ్చిపోయాడు మన పాపాల కోసం చెప్పు.
చేసుకో. అది నీకు బోధించవలసిన బాధ్యత.
యేసు మనుషుల పాపాల కోసం ఎక్కడ చచ్చిపోయాడు నిరూపించి పది లక్షలు ఇస్తా.
ఆ నేను చేస్తాను. నీకు ఇష్టమైతే నీకు ఇష్టమైతే ప్రభు
నీ విజయవాడలో ఎక్కడ ఉంటావో చెప్పు, నీ అడ్రస్ కి తెచ్చిస్తా. నీ నిన్ను ఎవడు ఏమండు నేను చూసుకుంటా. ఎవడేమనంటే పది లక్షల రూపాయలు నీ చేతికి ఇస్తా, యేసు ఎక్కడ చచ్చిపోయాడు చెప్పు మనుషుల పాపాల కోసం.
అన్నయ్య నాకు ఆ భయం లేదు అన్న నేను ఒక విషయం చెప్తాను నేను అన్నా, ఒక నిమిషం. జనరల్ గా నేను ఒక మాట చెప్తాను అనండి, మిమ్మల్ని ప్రేమించి మాట చెప్తున్నా.
ఆ చెప్పు.
జనరల్ గా నేను బేసికల్ గా ఎవరికి భయపడు లేకపోతే దేనికో భయపడను. ఎందుకనంటే ఇప్పుడు దేవుడు నా మీద కలిగిన ప్రణాళిక ఏంటనేది, యేసు ఎవరనేది నేను రుచి చూసి నేను ఆయన ప్రేమతో తెలుసుకున్నాను.
ఆ టేస్ట్ ఏందో మాకు చెప్పండి.
కనుక అన్న ఒక్క నిమిషం నిమిషం అన్నా, నన్ను మాట్లాడనిస్తావా?
ఏం టేస్ట్ చూసుకున్నావో, యేసు ఎక్కడ మీకు దేవుడు అయ్యాడో, మిమ్మల్ని రక్షించే యేసు ఇశ్రాయేల్ని ఎందుకు రక్షించట్లేదు?
నన్ను మాట్లాడనిస్తావా?
ఇశ్రాయేల్ ఎందుకు బ్యాన్ చేశారు యేసుని చెప్పండి.
నన్ను మాట్లాడనిస్తావా?
యేసు ఇప్పుడు కాదండి, మన ఇంట్లో వాడి ప్రతిభ మనకు తెలుసుద్ది కదా.
నన్ను మాట్లాడనిస్తావా? మరే అన్నా అన్న ఒకసారి చెప్పేది అన్న, నువ్వు నా మాట దూరం అన్నా నువ్వు.
మన కొడుకు ఎలా ఉంటాడు పక్కింటోడికి తర్వాత తెలుసుద్ది. పక్కింటోడికి తెలియకుండా మనకి మనకు తెలియకుండా పక్కింటోడికి ఎట్లా తెలుసుద్దండి?
అన్నయ్య
అలాగే ఇశ్రాయేలు యేసు ఎందుకు నమ్మట్లా?
నేను చెప్తున్నాను, నన్ను ఒకసారి నా మాట విను.
ఇజ్రాయేల్ ఎందుకు తనుకొస్తున్నారు? ఇప్పటికి కొట్టుకుంటున్నారు కదా, కళ్ళు కనపట్ల మీకు?
చెప్పేది నువ్వు నువ్వు ఒక నిమిషం అన్నా, నువ్వు అరిసినంత మాత్రాన ఏదో ఇదనంత మాత్రాన నాలో ఎటువంటి చలనం రాదు. నన్ను మాట్లాడిస్తే నీకు అర్థమయ్యేటట్టుగా కొన్ని విషయాలు చెప్తాను విను.
చెప్పన్నా చెప్పు.
అది అదే అది ఒకటేంటంటే, ఇది యేసు ప్రభు నమ్ముకోవటం అనేది మా వ్యక్తిగత విషయం. మేము ఎవరిని ఫోర్స్ చేయం, ఎవరి గురించి కించపరిచి మాట్లాడం. మీరు గమనించారో లేదో, మీకు తెలుసో లేదో కానీ మేము కేవలము దేవుణ్ణి దేవునిగానే బోధిస్తాం. Point number one.
అసలు దేవుడు ఎక్కడ ఉన్నాడా స్వామి?
రెండోది
బైబిల్లో దేవుడు ఉంటే చెప్పు అంటున్నా కదా నేను.
అన్న, నీకు ఇష్టమైతే నువ్వు పరిశోధించుకుని తెలుసుకో, నేను అలాగే తెలుసుకున్నా.
ఇప్పుడు యూద కాదు సార్, దావీదు భార్యని కొడుకులతో సెక్స్ చేయించాడు కదా యెహోవా, మరి దేవుడు ఎట్టయితాడు చెప్పండి?
ఇవన్నీ మాట్లాడేది దైవికమైన విషయాలు మీకు అర్థం కావన్నా
ఇప్పుడు దావీదు దావీదు సైనికుడి భార్యతో శయనించిన తర్వాత దావీదు నీకు కావాలంటే కొంతమంది అమ్మాయిలు ఇచ్చేవాడిని కదా, నువ్వు సీక్రెట్ గా సైనికుడి భార్యతో శయనించావు కాబట్టి నీ భార్యని నీ కొడుకుల చేత సెక్స్ చేస్తానని మితి మీద తన ఉపపత్నిని పది మందిని దావీదు కొడుకుల చేత సెక్స్ చేయించాడు కదా, మరి ఇది నీకు ఉపయోగపడుద్దా?
అన్నా. అన్నా అన్న జనరల్ గా మీ పేరేంటో చెప్పండి అన్న. అన్నయ్య అన్న నీ పేరేంటి చెప్పు అన్నయ్య. ఒకసారి ఒక నిమిషం, నీ పేరు నిజం అన్నా, నీ పేరేంటి చెప్పన్నా, నీ పేరేంటి?
తల్లి దగ్గర కొడుకును బండ పెట్టేవాడిని దేవుడు అన్నావా? స్టీఫెన్ పీటర్ అని చెప్పాడు కదండి.
నిజం చెప్పన్నా, భయపడతావు దేనికి?
నిజమేనండి. నేను మాజీ పాస్టర్ని చర్చి మూసేసా ఈ దారుణాలన్నీ చూసి.
నువ్వు భయపడకుండా నిజం చెప్పు అన్న. ఒక్క నిమిషం మనం మాట్లాడుకున్నాం, ఒక్క నిమిషం చెప్పేది నువ్వు అన్న. దేవుడు బైబిల్లో తప్పుని తప్పుగానే చెప్పాడన్న. ఒక నిమిషం చెప్పాను
అన్న ఇప్పుడు ఆయన బండ పెట్టాడు కదా, తప్పు అంటే ఇప్పుడు మనం అందరం తప్పు చేస్తామన్న వయసులో ఇప్పుడు మన భార్యల్ని కొడుకులకు అప్పగిస్తే ఎంత అసహ్యంగా ఉండి చెప్పు నువ్వు.
అన్న. అన్న నేను చెప్పేది విను, చెప్పేది అన్న.
ఇప్పుడు నువ్వు తప్పు చేయలేదా? నీ జన్మలో తప్పు చేయలేదా? భార్యతోనే సంసారం చేసావా? ఎక్కడా తప్పు చేయలేదా నువ్వు బయట?
అన్న నే అన్న భారత సంసారాన్ని కాదు కానీ ఒక్క నిమిషం అన్న, నేను చెప్తున్నాను ఒక నిమిషం వినన్నా.
ఇప్పుడు ఆ న్యాయం మనకి మనకంటే మన బతుకేంది, మనం ఊరేసుకుని రావాలి కదా.
నేననే కాదు, భూమి మీద పుట్టిన ఏ నరునికి పాపము లేదు అని చెప్పే అధికారం లేదన్న.
ఆ చెప్పు, ఎందుకు లేదన్నా మరి?
మీరు నేను
యేసు కూడా నరుడేగా, మరి యేసు కూడా పాపేనా?
యేసుక్రీస్తు జననములో జన్మ కర్మల పాపం అనేది లేదన్న మీరు అడిగారు కదా, పాపం లేదండి అన్నా.
ఎందుకు లేదు? ఎందుకు లేదు? యెహోవా ఏం చెప్తాడు? తండ్రి చేసిన పాపం యాభై తరాల దాకా మీ కొడుకుల దగ్గర తెప్పిస్తా అన్నాడు.
నన్ను మాట్లాడనిస్తావా? ఇదిగో అన్నయ్య, నీ కాలు కట్ చేయడం నాకు సెకండ్ పని.
మరి యూదా వ్యభిచారం చేశాడు కదా కోడలతో, మరి యూదా వ్యభిచారి కదా, ఆ ఆ వంశీలో పుట్టినోడు అని కదా, ఆ వంశీలో పుట్టిన యేసుకి పాపం అంటదా?
నీ కాలు కట్, ఒక్క నిమిషం విను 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 అన్నయ్య, అన్న చెప్పన్నా, నా మాట నువ్వు చెప్పేది నేను. ఇదిగో నీ కాలు కట్ చేయడం నాకు సెకండ్ పని. అట్ the same time నీ నెంబర్ బ్లాక్ పెట్టడం కానీ నా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకోవడం ఇవన్నీ నేను నేను నువ్వు అన్న మాట అన్నావు కదా, నువ్వు పిరుకోడు అని అన్నావు కదా, నేను పిరుకోని
చెప్పు
చెప్తున్నాను. నేను నేనేదో లేకపోతే మిమ్మల్ని అవి తిప్పుకోవాలన్నా లేకపోతే నా జ్ఞానాన్ని ఒక నిమిషం మాట్లాడి నన్ను మాట్లాడు అన్న, నన్ను మాట్లాడని, నన్ను మాట్లాడు, నేను మాట్లాడని, నన్ను మాట్లాడని అన్నా, నన్ను మాట్లాడని, నన్ను మాట్లాడని, నన్ను మాట్లాడనిస్తావా లేకపోతే మాట్లాడదామా?
చెప్పన్నా. అన్నా నీ మీద నాకు ద్వేషం లేదు, పాస్టర్ల మీద ద్వేషం. బైబిల్లో ఉన్నది ఒకటి, మీరు బోధించేది ఒకటి. మీరు కష్టపడండి, మీ కష్టం మీరు పడి మీరు మీ భార్య పిల్లల్ని పోషించుకోండి అన్నా. పది మంది మీద బతకటం ఎందుకన్నా? ఈ దరిద్రం కదా, దారుణం కదా. ఆ చెప్పు చెప్పు
నన్ను మాట్లాడనిస్తే నీ మధ్యలో దూరకుండా ఉంటే నేను మాట్లాడతా అది.
చెప్పన్నా.
సో నెంబర్ వన్ థింగ్ ఏంటంటే నీకు నేను రుజువుపరచుకోవడానికి నేను మాట్లాడతా. రెండోది నీకు భయపడి నేను ఫోన్ పెట్టేట్లా. మూడోది ఏంటంటే మీరు ఇందాక నుంచి అంటున్నారు మీరు సేవకులు విశ్వాసులకు ఇది చేసినట్టే ఇది చేసినట్టే, అది దేవుడు మాకు ఇచ్చినటువంటి సేవ. సంఘ విశ్వాసులు ఏనాడన్నా కానీ దశంభాగాల గురించి కానీ కానుకల గురించి కానీ మేము వాళ్ళని పీడిస్తే గనక ఒకసారి వాళ్ళని కనుక్కుని మీరు ఇది చేయండి, అర్థమవుతుందా? వాళ్ళ కనుక్కుని ఇది చేయండి. అట్ the same time మేము ఎలాగ బతకాలో చెప్పే అర్హత భూప్రపంచం మీద ఏ నరుడికి లేదు.
ఎందుకు లేదండి?
మాకు అన్నా ఒక నిమిషం నన్ను మాట్లాడండి, నన్ను మాట్లాడండి, నన్ను మాట్లాడండి,
అన్యాయాన్ని ఖండించే హక్కు ఎవరికైనా ఉందండి. అంటే మేము దోచుకు దొబ్బుతాం, మేము దశం భాగాలు తీసుకుంటాం, వాళ్ళ కష్టాన్ని మేము తింటాం, మమ్మల్ని ఎవడు అడగొద్దంటే ఎట్టకండి?
మాట్లాడని, నన్ను నన్ను మాట్లాడండి. మీరు ఇవ్వనప్పుడు మీరు అడగడానికి లేదన్నా.
ఎందుకండి?
మీరు మీరు ఏమైనా నా విశ్వాస?
ఎందుకు లేదండి? నేను విశ్వాసనేనంటే నేను నా దగ్గర చాలా మంది తీసుకున్నారు.
నువ్వు విశ్వాసనా? నా విశ్వాస కాదుగా.
కలవర సతీష్ మూడు లక్షలు తీసుకున్నాడు, పాలిమ్మానీలు ఐదు లక్షలు తీసుకున్నాడు.
తీసుకో.
చర్చి కడతానంటే పాలిమ్మానికి ఐదు లక్షలు ఇచ్చాను నేను.
నేను చెప్పా కలర్, నేను నేను చెప్పా, నేను పలానా ఆయన కోటి రూపాయలు తీసుకున్నాడు, పలానా ఆయన పది కోట్లు తీసుకున్నాడు నేను చెప్పా.
పాలిమ్మానీలకి ఐదు లక్షలు ఇచ్చానండి నేను.
నా నాకు అనవసరం అన్నా, వేరే వాళ్ళ సంగతి ఒక సేవకుడి గురించి నేను మాట్లాడను సహోదరుడా. నేను నా పద్ధతి ఏంటంటే నా సేవ
ఇప్పుడు ఆవిడే చెప్పింది కదా, మేము దశం భాగాలు తిని మేము మేము ఇప్పుడు చర్చి కడుతున్నాం, ఏడు కోట్లతో పొలం కొన్నామంది ఆమె.
ఎవరన్నా వాళ్ళది నా వాళ్ళ సంగతి నాకు అనవసరం అన్న. ఒక విషయం చెప్తాను అన్నా, హలో, నేను స్ట్రైట్ గా ఒక మాట అడగనా?
మరి మీరు కూడా అదే కదా, మీరంతా కూడా విశ్వాసంలో సంపాదన లేకపోతే మీరు కూడా పాస్ అవ్వరు కదా. మీకు దశం భాగం లేకుండా పాస్ అవుతారో చెప్పండి.
ఒక మాట అడగనా? చెప్పు.
ఈ ప్రశ్నకు నాకు సమాధానం చెప్పండి. మీ విశ్వాసం డబ్బులు ఇవ్వకుండా మీరు పాస్టర్ అవుతారా?
నేను అడగను,
మీకు డబ్బులు లేకుండా మీరు సొంత డబ్బులు ఇచ్చి పాస్టర్ అవ్వగలరా?
నేను అడగలా, నేను ఎవ్వరిని అడగల, నేను ఎవ్వరిని అడగల. మీరు వేరే వాళ్ళ సంగతి నాకు తెలియదు, నేను వేరే వాళ్ళ గురించి మాట్లాడను. నన్ ఆఫ్ my business. ఎవరి లెక్కలు నేను అప్పగించుకుంటారు. ఈ రోజు మీరు మాట్లాడేదానికి కూడా మీ లెక్క అప్పగించుకుంటారు, నేను మాట్లాడేదానికి నా లెక్క నేను అప్పగించుకుంటాను. ఒక నిమిషం నన్ను పూర్తిగా మా హలో, నన్ను మాట్లాడిన పూర్తిగా.
నన్ను యెహోవా ఏం పీకలేదండి, యెహోవాని వ్యతిరేకిస్తా.
హలో బ్రదర్, నన్ను మాట్లాడినే నన్ను మాట్లాడి ఇచ్చిన తర్వాత నువ్వు మాట్లాడు. విషయం ఏంటంటే నేను ఎవరిని అడగలేదు. అట్ the same time నాకు నేను ఎలా బ్రతుకుతున్నాను అనేది అది దేవునికి తెలుసు. అర్థమవుతుందా? సో నేను సంఘాన్ని ఎందుకు నడిపించుకుంటున్నాను అని అంటే, సంఘాన్ని నడిపించే పని దేవుడు నాకు అప్పగించాడు, నాకు ఆ పిలుపు ఉంది కాబట్టి నేను చేస్తున్నా. సో ఇప్పుడు నాకు ఓనరు, నన్ను నడిపించేవాడు దేవుడు కాబట్టి
ఏంటండి ఇప్పుడు సంఘం నడిపించడం వల్ల ఏంటి? ఈ సంఘం పరలోకం పోయిద్దని నీకు నువ్వు నిదానంగా చెప్పగలవా? చారిత్రాత్మక ఆధారాలు ఉన్నాయా యేసుకి అని అడుగుతున్నా నేను.
నేను నీకు నిరూపించనన్నా, నీకు నిరూపించాల్సిన అవసరం నాకేంటి?
నిరూపించాలన్నా, నువ్వు దోచుకు దొప్పుతానంటే ఎట్టగా?
నీకేం నేనేం తెచ్చుకున్నా నీకు తెలుసా?
ఇప్పుడు నేను ఒక వచనం చెప్తా విను.
నాకు రుజువు చూపించు.
ద్వితో ఒక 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 మాట నన్న ద్వితీయోపదేశకాండం ఇరవై రెండు అధ్యాయం ఇరవై నుంచి ఇరవై ఐదు చూడు.
ఆ,
తన తండ్రికి భార్యను చేర్చిన తన తల్లిని చేర్చిన ఆమె అన్నాడంట.
ఉమ్.
ఇదేంటండి యెహోవా చెప్పిన మాట?
అన్నా, నీకు నువ్వు ఏదో నువ్వు కాల్ పీటర్ ఏదో దొంగ పేరు చెప్పుకుని మాట్లాడుతున్నావు.
తర్వాత ఇంకొక వచనం చెప్తా వినండి. ద్వితీయోపదేశకాండం ఇరవై నాలుగు నుంచి ముప్పై రెండు చూడండి.
కానీ
ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది అధ్యాయం ఇరవై నాలుగు నుంచి ముప్పై రెండు, యాభై మూడు నుంచి యాభై నాలుగు చూడండి.
ఒక నిమిషం, నువ్వు అమ్మాయి చెప్పేది
ఎప్పుడైనా యెహోవా ఏం చెప్తాడు చూడండి. నన్ను నమ్మకపోతే నాశనం చేస్తా, నువ్వు పెళ్లి చేసుకుంటావు కానీ నీ భార్యని వేరే వారితో సంసారం చేయిస్తా, నీ కుమారుల మాంసం నీ కుమార్తెల మాంసం నీతో తినిపిస్తా అంటున్నాడు యెహోవా.
ఇనో చెప్పేది విను. నీలాంటి వాళ్ళు నీలాంటి వాళ్ళన్నా లక్షల మంది వచ్చి నీలా
ఇది ఇదే సంఘం. ఈ దరిద్రాన్ని ఈ దరిద్రాన్ని చెప్పడానికే మీరు సంఘం మీరు కట్టి నడిపిస్తున్నారు.
నీలా నీలా నీలాంటి వాళ్ళు లక్షల మంది వచ్చి అడిగినా భయపడేది లేదు, ఇది చేసేది లేదన్నా.
దయమై సమాధానం చెప్పండి.
యేసు సమాధానం చెప్పినా నువ్వు అర్థం చేసుకోలేవన్నా.
ఒకటి పెళ్ళాన్ని ఒక దగ్గర బండ పెట్టేవాడు దేవుడు ఎట్టయితాడు?
నీకు ఇంకొక మాట చెప్తాను, నీకు ఇంకొక మాట చెప్తాను.
తండ్రుల మాంసం తండ్రులు పిల్లల మాంసం తండ్రులతో తినిపించేవాడు దేవుడు ఎట్టయితాడు చెప్పు.
నీకు ఏది నీకు దైవికమైన విషయాలు నీకు అర్థం కావన్నా, నీకు అర్థం చెప్పినా కానీ ఆ,
ఇదేం దైవికం అండి? బ్రోకరిజం అండి ఇది. ఒకటి భార్యను ఇంకోటి దగ్గర బండ పెట్టడం బ్రోకరిజం అవుద్ది, దైవికం అవ్వదు.
నీ- నీకు ఆ విషయాలు నీకు అర్థం కాదు. అందులో నీకు దేవుని అందులో దేవుని న్యాయం నాకు కనబడుతుంది అన్నా.
ఇక్కడ చూడు, మళ్ళీ చెప్తా విను. నన్ను నమ్మకపోతే నన్ను నమ్మకపోతే నాశనం చేస్తా, నువ్వు పెళ్లి చేసుకుంటావు కానీ నేను వారి వేరే వారితో సంసారం చేస్తా అన్నాడు. నీ కుమారుల యొక్క నీ కుమార్తెల యొక్క మాంసం నీతో తినిపిస్తా అన్నాడు ఆయన.
నీకు ఈ విషయాలు నువ్వు పాత నిబంధనలు పట్టుకుని.